జోన్లో నుంచి జాగ్రత్త ఇలా ఉండాలి లేకపోతే శృతి మించితే చాలా పెద్ద పెద్ద రోగాలు వచ్చేసే స్థితికి వచ్చేసి వాళ్ళ బాడీని వాళ్ళు కేర్ తీసుకో ఫస్ట్ పాయింట్ మిగతా అంతా చూసుకుంటారు వరల్డ్ మొత్తాన్ని రూల్ చేయగలుగుతారు కానీ వాళ్ళ బాడీ ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది ఈరోజు కూడా వాళ్ళ టైం ఇవ్వరు మాట్లాడకూడని విషయంగా ఇంత మోడ్రన్ కాలంలో ట్వంటీ ఫోర్లో ఉన్నాం మనము ఇంత కంఫర్ట్ జోన్లోకి వచ్చాము నాప్కిన్స్ దాటి ఇంకా ముందుకు వెళ్ళి మా చిన్నతనంలో కూడా ఉన్నాయి కేర్ ఫ్రీ లాంటివి ఒక ప్రత్యేకమైన పేరు ఉండేవి కనిపించేవి అప్పుడు అక్కడక్కడ వాడ వాడకం కూడా ఉండేది అప్పుడు దీనికి ఇంత ఖరీదు పెట్టాలన్న ఊహాలు కూడా చేసేవాళ్ళం ఇప్పటికీ ఇలాంటి ఇష్యూ అంటే పీరియడ్స్ వల్ల వచ్చే ఇబ్బందుల్ని డిస్కస్ చేయటానికి కూడా ఇబ్బంది పడుతున్న చూస్తున్నారా పీరియడ్స్ అనే కాదు ఎనీ ఫీమేల్స్ వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్ని చెప్పుకోవడానికి ఇంట్లో వాళ్ళకి చెప్పరు అటు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమని అడగరు వాళ్ళకి వాళ్ళు రారు ఒక ప్రోడక్ట్ వచ్చినప్పుడు దాని కాంప్లికేషన్స్ని అంత వైడ్ రేంజ్లో చూడడం కంటే దాని డూస్ అండ్ డోంట్స్ తెలుసుకునేసి వాట్స్ విషయంలో కూడా ఓసీడి ఫాలో అవుతుంది ఎక్కువ వాష్ చేస్తారు ఎక్కువ వాష్ చేస్తారు జయ మజ్జిగ అలాంటి వాటితో కూడా డూస్ చేస్తారు జయ ఏదైనా కూడా ఎక్కువ గంటలు దేన్నైనా మన శరీరానికి అంటించి ఉంచడం ఎప్పుడూ సేఫ్ కాదు ఈ ఎపిసోడ్ ని స్పాన్సర్ చేస్తున్న వారు మెడిసి హాస్పిటల్ నమస్తే అమ్మగారు నమస్తే జయ పీరియడ్స్ ప్రతి ఆడపిల్లకి ఈ పదం తెలుసు చిన్న వయసు నుంచే పీరియడ్స్ మొదలైపోతూ ఉంటుంటే పిల్లలు దాన్ని హ్యాండిల్ చేయటం కానీ దానికి పడే ఇబ్బందులు కానీ కేర్ కానీ చాలా అవసరం అనిపించిందండి చాలా వీడియోస్ మన ఇద్దరం మాట్లాడుకున్నాం కానీ సైంటిఫిక్గా మాట్లాడితే ఇంకా బాగుంటుంది అనిపించింది రమ్మగారు నాకు అందుకని ఈరోజు మనతో పాటుగా స్టూడియోలో సీనియర్ గైనిక్ ఆంకాలజిస్ట్ డాక్టర్ శ్రీదేవి గారిని ఇన్వైట్ చేశాను నమస్తే శ్రీదేవి గారు నమస్తే నమస్తే సీనియర్ డెర్మటాలజిస్ట్ డాక్టర్ వినోదిని గారు నమస్తే వినోదిని గారు ఒక్కసారి అంటే సైంటిఫిక్గా ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి ఎలాంటి ప్యాడ్స్ని వాడాలి ముఖ్యంగా పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ అంశాల గురించి మనం ఒక్కసారి డిస్కస్ చేద్దామండి రమగారు అసలు ఏం చేసేవారు ఇదివరకు రోజుల్లో అంటే ఆ జనరేషన్లో ఇలాంటి ప్యాడ్స్ లేవు కదండి అసలు అప్పుడు పద్ధతులు ఎలా ఉండేవి ఎలా మెయింటైన్ చేసుకునేవారు ఇది పది సంవత్సరాల వయసు నుంచి యాభై ఏళ్ళ దాకా దాదాపుగా నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం పాతకాలంలో అయినా ఇప్పుడైనా కొంచెం అటు ఇటుగా ఇదే ఫార్టీ ఇయర్స్ ఎవరికైనా తప్పదు కదా అప్పుడంతా వస్త్రం క్లాత్ తోటే మేనేజ్ అయ్యేది అయితే కొంత అప్పుడు కూడా ఏవో ఒక ఇన్ఫెక్షన్స్ వచ్చినాయని ఎవరో ఒకళ్ళకి రేర్గా ఎవరో ఒకళ్ళు క్రమంగా అవకాశాలు పెరిగినాయి కదా టెక్నాలజీ పెరిగింది అవసరాలని బట్టి రకరకాల ఉత్పత్తులు వచ్చినాయి మా చిన్నతనంలో కూడా ఉన్నాయి కేర్ ఫ్రీ లాంటివి ఒక ప్రత్యేకమైన పేరు ఉండేవి కనిపించేవి అప్పుడు అక్కడక్కడ వాడ వాడకం కూడా ఉండేది అప్పుడు దీనికి ఇంత ఖరీదు పెట్టాలా అన్న ఊహాలు కూడా చేసేవాళ్ళం దానివల్ల ఏమవుతుంది అనేది ఆనాడు ఆలోచన ఉండేది కాదు అవకాశం దొరికిందని వాడుకునేవాళ్ళం ఈ వాడకాల్లో ఏంటంటే అప్పుడప్పుడు శానిటరీ నాప్కిన్స్ వాడకం వల్ల వస్తున్న ఇబ్బందులు అనేది ఒక కాలం లాగా అక్కడక్కడ చదువు ఎస్ ఎస్ అంటే ఎట్లా అయిపోయింది అంటే గారు కంఫర్ట్ జోన్లో నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే సిచువేషన్కి వచ్చేసింది రాదు చిన్నపిల్లలకి అలాగే వీటి వల్ల కూడా వస్తాయి కానీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళకండి అలాగే చస్తూ బతుకుతూ ఇప్పటికీ చాలా మందే ఉంటున్నారు అంటే ఇది వాడడం వల్ల ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని కానీ అది ప్రపంచానికి పెద్దగా తెలియనివ్వకుండా దీన్ని ఎలాగూ పీరియడ్ అనేది ఒక దాచేలాంటి విషయమే దాన్ని ఓపెన్గా మనం ఇవాళ కూర్చుని మాట్లాడతాం కానీ ఎప్పటికప్పుడు ఆలోచిస్తాం ఇది మాట్లాడాలా వద్దా ఇది అసలు డిస్కస్ చేయకూడని మ్యాటర్ అనిపిస్తుంది గోప్యంగా ఉంచుకునే విషయం కదా చాలా మంది వీటి వల్ల సమస్యలు వచ్చినా చెప్పరు ఏదైనా పెద్దవాళ్ళ దగ్గర ఇద్దరు ముగ్గురు దగ్గర మాట్లాడితే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అని ఎంకరేజ్ గైన దగ్గరికి వెళ్ళడానికి ఈ విషయంగా సిగ్గుపడే వాళ్ళు ఇప్పటికీ ఇప్పటికీ ఉన్నారు ఉన్నారు శ్రీదేవి గారితో మాట్లాడదాం ఏం శ్రీదేవి గారు అంటే ఇప్పుడు రమగారు అంటున్నట్లుగా ఇప్పటికీ ఇలాంటి ఇష్యూ అంటే పీరియడ్స్ వల్ల వచ్చే ఇబ్బందుల్ని డిస్కస్ చేయటానికి కూడా ఇబ్బంది పడుతున్న వారిని చూస్తున్నారా డెఫినెట్లీ చూస్తున్నాం అండి ఓన్లీ కాదు ఎనీ ఫీమేల్స్ వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్ని చెప్పుకోవడానికి ఇంట్లో వాళ్ళకి చెప్పరు అటు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమని అడగరు వాళ్ళకి వాళ్ళు రారు ఫ్యామిలీ మెంబర్స్తో కూడా డిస్కస్ చేయరు తల్లికి కానీ నెక్స్ట్ అంత షై ఇది అట్మాస్ఫియరు ఇంకొకటి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఈ పరంగా లేదు వీళ్ళకి ఈ రకమైన ఎడ్యుకేషన్ లేకపోయినా ఎడ్యుకేటెడ్ లేడీస్ కూడా ఉద్యోగస్తులు కూడా వాళ్ళకి టైం లేక కాదు వాళ్ళ మైండ్ దాని మీద పెట్టక వాళ్ళ బాడీని వాళ్ళు కేర్ తీసుకోరు ఫస్ట్ పాయింట్ మిగతా అంతా చూసుకుంటారు వరల్డ్ మొత్తాన్ని రూల్ చేయగలుగుతారు కానీ వాళ్ళ బాడీ ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది ఈ రోజు కూడా వాళ్ళు టైం ఇవ్వరు కంఫర్ట్ జోన్ లో నుంచి జాగ్రత్త ఇలా ఉండాలి లేకపోతే శృతి మించిదే చాలా పెద్ద పెద్ద రోగాలు వచ్చేసే స్థితికి వచ్చేసి అసలు ఎలాంటి కేర్ తీసుకోవాలనే పరిస్థితికి వచ్చేసాం కదా ఏంటంటే ఇది మేడం గారు చెప్పినట్లు ఈ ప్యాడ్స్ అనేవి వీళ్ళ జనరేషన్ కాదు ఇంకా ముందు నుంచి ఉన్నాయి ఎయిటీన్ ఎయిటీ ఎయిట్ లోనే జాన్సన్ అండ్ జాన్సన్ కంపెనీ వాళ్ళు రీసెర్చ్ చేశారు అప్పుడు అప్పటి నుంచి కూడా వాళ్ళు కొన్ని ఎయిటీన్ ఎయిటీ ఎయిట్ ఓకే సో అప్పటి నుంచి అది ఇట్లా డెవలప్ అవ్వకుంటూ దాంట్లో అంటే కంఫర్ట్ దాని మీద ఎక్కువ ఇది చేశారు మీరు అన్నట్లు కంఫర్ట్ ఎంత తొంద ఎక్కువ అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది అండ్ అల్ట్రా థిన్ అని ఇవాళ చాలా రకాలు వచ్చేసినాయి అవుతూ వచ్చినాయి కానీ అందులో వాడే కెమికల్ వల్ల అందులో వాడే మెటీరియల్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అనేది ఒక లిమిటెడ్ గానే చూసుకుంటూ వచ్చారు ఇంకా నెక్స్ట్ బెటర్మెంట్ ఏంటి అని మనం చూసుకుంటూ పోతుంటే మనం అది బయట డిస్పోజబుల్ ఎలాగా డిస్పోజ్ చేయటం ఎలాగా డిస్పోజ్ చేసింది అది ఎప్పటికీ డిగ్రేడ్ అవుతుంది అది కూడా ఎకో సిస్టమ్ కూడా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కావాలి ఏమి అడ్వర్టైజ్మెంట్ చేస్తారంటే క్లాత్ వాడతారు అది మంచిది కాదు ఇది చాలా మంచిది అంటే క్లాత్ కంటే ఇది బెటర్గా ఉండటానికి ఇది ఏముంది ఇందులో అనేది అయితే మనకు తెలీదు అనేది అలా అని కూడా కాదు మేడం అంటే క్లాత్ లో ఏంటి అంటే పూర్వకాలంలో వాడిన క్లాతే వాడుకుంటూ దాన్ని దానికి ఈ లిమిట్ తర్వాత తీసేయాలి అన్నది లేకుండా అదే వాడుతూ దాంట్లో బ్యాక్టీరియల్ గ్రోత్ ఇవన్నీ కూడా శ్రీదేవి గారు అనేది ఏంటంటే వాష్ చేయటం కానీ లేకపోతే ఎండకి ఎండ పెట్టడం కానీ ఇలాంటి చోట ఇబ్బందులు ఉన్నాయి అనుకోండి ఫంగస్ ఇన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం రైట్ వినోదిని గారు మీరేమంటారు అంటే సో క్లాత్ యూస్ చేసినప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోకపోవటం దాన్ని హైజీన్గా ఉంచుకోలేకపోవడంతో ప్యాడ్ దాకా అంటే ఇది కొంచెం కంఫర్ట్ జోన్ ఎక్కువే నెక్స్ట్ లెవెల్ అనుకోవాలి మనం ఇప్పుడు వాడే ప్యాడ్స్ దీని దాకా వచ్చేసరికి మీకు స్కిన్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ని చూస్తామండి మనం శానిటరీ లో కూడా ప్రాపర్ గా యూస్ చేయకపోతే స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేదం కూడా అవకాశం కూడా ఉంది ఇందువల్ల అంటే మీరు అన్నట్లు ఇందాక ఎడ్యుకేషన్ ప్రాపర్గా లేదు ఇవాళ రేపు ఇంత మోడర్నైజేషన్ ప్రతి ఒక్క దానిలో అప్గ్రేడేషన్ చూస్తారు ఒక ఎలక్ట్రానిక్ గాడ్జెట్ విషయంలో అయితేనేమి డ్రెస్సింగ్ అన్నీ ఎవ్రీథింగ్ ఫ్యాషన్ ఎవ్రీథింగ్ బట్ బేసిక్ థింగ్స్లో మాత్రం బేసిక్ థింగ్ ఏంటి హెల్త్ కదా హెల్త్ విషయంలో మాత్రము ఆడవాళ్ళు వెరీ నెగ్లిజెంట్ వాళ్ళ హెల్త్ వాళ్ళు చూసుకోరు వాళ్ళ పిల్లలు ఆడపిల్లల్ని కేరింగ్ కూడా ఎలా తీసుకోవాలో ఈవెన్ కి ముందే ప్రిపేర్ చేయటం కూడా తక్కువే చేస్తున్నారు అంటే తన తన చూసుకున్నా మా బ్రాంచ్ లో చూసుకున్నా కూడా టిల్ డేట్ ఈ రోజుకి చాలామంది పెరీనియల్ ఇన్ఫెక్షన్స్తో తో ఇన్ఫెక్షన్స్తో మంది వస్తున్నారు అని అంటే అదొక టబు ఉంది అందులో డౌటే లేదు ఎందుకంటే ఇది ఏంటో మాట్లాడకూడని విషయంగా మోడ్రన్ కాలంలో ట్వంటీ ఫోర్ లో ఉన్నాం మనము ఇంత కంఫర్ట్ జోన్ లోకి వచ్చాము నాప్కిన్స్ దాటి ఇంకా ముందుకు వెళ్ళి ఈ డిస్క్లు వచ్చిన్నాయి తర్వాత మెన్స్ట్రల్ కప్స్ వచ్చిన్నాయి ఈ కాలానికి కూడా ఇంకా కాంప్లికేషన్స్ తో వస్తున్నాయి అంటే ఇంకా ఎలాంటి ఎడ్యుకేషన్ లో ఉన్నారు వీళ్ళు అర్థం చేసుకోవచ్చు అదే అర్థం చేసుకోవచ్చు ఎలా వస్తుంటాయంటే దీనికి ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయాలి దాన్ని రిపీటెడ్గా చేంజ్ చేస్తూ ఉండాలి చేంజ్ చేస్తూ ఉండాలి హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది కొంతమందికి ఓవర్ బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది అండ్ నో డౌట్ నాట్ ఓన్లీ ఆ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ కాకుండా ఇది ప్యాడ్తో కూడా కాంటాక్ట్ అలర్జీ వచ్చే ఛాన్స్ కొంత డ్యూ టు ఆ వెట్ అండ్ అన్ఫేవరబుల్ కండిషన్స్ కొంత ఇన్ఫెక్షన్స్ అలర్జీస్ వస్తే డైరెక్ట్గా దానిలో ప్యాడ్లో వాడే కింద గ్లూ మెటీరియల్ ఉంటుంది అంకోటి ఒక ఫిల్మ్ ఉంటుంది వాటి వల్ల కూడా కాంటాక్ట్ అలర్జీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి బట్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే నెక్స్ట్ అప్గ్రేడ్ ఇప్పుడు క్లాత్ నుంచి ఇలా ఎందుకు ముందు ఎలా ముందుకు వచ్చామో దీనిలో నుంచి వెజ మెన్స్ట్రల్ కప్స్ వచ్చాయి డిస్క్లు వచ్చాయి సో అడ్వాన్స్ అవుతూ ఉంటాయి దేని కాంప్లికేషన్స్ దానివి చిన్నవి చితికే ఉంటాయి బట్ దాన్ని ఓవర్కమ్ చేసి ఎప్పటికప్పుడు ఫ్రెషన్ చేసుకుంటూ ఉండాలి ఇప్పుడు ఏది వాడినా కానీ దాని గురించి కంప్లీట్ అవగాహన ఉండాలి కానీ శ్రీదేవి గారు మనము షో స్టార్ట్ అవ్వటానికి ముందు మీ నేను చాలా ఇక్కడ డిస్ప్లే పెట్టాను మీరు ప్రతి ప్యాకెట్ అబ్జర్వ్ చేశారు ఎక్కడైనా వీటిల్లో వాడుతున్నది ఏం వాడుతున్నారు ఏ కెమికల్ యూజ్ చేస్తున్నారు అనేది ఏ బ్రాండ్ అంటే ఒకటే అని కాదు ఇక్కడ కూడా ఒక మెన్షన్ లైఫ్ కూడా మెన్షన్ చేయడం లేదు మళ్ళీ అన్ని ఎఫ్డీ అప్రూవల్ అయ్యి వచ్చినవే ఒకసారి చూడండి ఎంత థింగా ఉందంటే అంటే నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు దాంట్లో ఏం వాడారో లేదు కనీసం ఇన్ని గంటల సేపు మాత్రమే దీని ఉంటే ఉంచుకోవాలి యూజ్ చేయాలి మీరైనా చెప్పగలు మీ దగ్గరకు వచ్చినప్పుడు మన దగ్గరకు ఎలా రావాలి కాంప్లికేషన్ వచ్చినప్పుడే అంతేగా అంతగా ఇన్కే రొటీన్ కి పిల్లలు మెచ్యూర్ అయ్యే ముందు గైడ్ లైన్స్ తీసుకోవడానికి ఎవరు ఒకసారి ఆ ప్యాడ్ చూడండి ఇది చాలా థిన్ చాలా సాఫ్ట్ మార్కెట్ లో మనకి ఎంత బాగా కనిపిస్తుంది అంటే ఇప్పుడు ఇలా చూడంగా మనం ఇట్లా తీసుకొని దిస్ ఇస్ ద బెస్ట్ థింగ్ యూజ్ అని కానీ ఇది బెస్ట్ థింగ్ ఏ కాదని నేను కానీ అది ఎంతసేపు వాడాలి అదే ఎంతసేపటికి చేంజ్ చేయాలి అండ్ వాట్ ఆర్ ద మెజర్స్ టు బి టేకెన్ అండ్ మీ ఫ్లో ఎంత ఉంది అది ఒక పాయింట్ ఇప్పుడు ఫస్ట్ డే ఫ్లో తక్కువ ఉండొచ్చు సెకండ్ డే ఎక్కువ ఫ్లో ఉండొచ్చు థర్డ్ డే క్లాట్స్ పడచ్చు ఫోర్త్ డే ఏం కనిపించకపోవచ్చు సో అవన్నీ ఇప్పుడు ప్యాడ్స్ నాట్ ఓన్లీ ఫర్ సైకిల్ కే వాడట్లేదు కొంతమందికి యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉండి కూడా కొంచెం వాళ్ళు కూడా వాడుతున్నారు కొంచెం లీకేజ్ ఉంది అన్న వాళ్ళు కూడా ప్యాడ్స్ వాడుతున్నారు ఎక్కువ లీకేజ్ ఉంటే డైపర్స్ వాడుతున్నారు అండ్ డైపర్స్ ఆర్ అది ఇంకొకటి ఇంకో సమస్య అది సో మీరు డైపర్స్ అంటే ఒక విషయం చెప్తాను ఇప్పుడు పిల్లల కోసం స్పెసిఫిక్ గా డైపర్స్ లాగా ప్యాడ్స్ వచ్చినాయి చిన్నపిల్లలకి శానిటరీ సేమ్ ఇట్ ఈ అలాగే ఉంటుంది జస్ట్ లైక్ డైపర్ ప్యాంటీ యూస్ చేయకుండా దీన్ని యూజ్ చేసేయచ్చు కానీ దీని థిక్నెస్ గానీ ఇది ఒక్కసారి చూడండి ఎంత క్వాలిటీ ఉందనేది తెలీదు కానీ చిన్న పిల్లలు అనేసరికి ఆలోచిస్తాం యూరినరీ ఇన్ఫెక్షన్స్ బాగా పోతున్నాయి ఇప్పుడు టంపోన్స్ కూడా వాడుతున్నారు కదా మెన్సిరల్ కప్స్ టంపోన్స్ ఇవన్నీ సో అవన్నీ వాడేటప్పుడు దాని గురించి కంప్లీట్ గా డాక్టర్ దగ్గర తెలుసుకొని వాడితే బెటర్ అది అడ్వర్టైజ్మెంట్స్ లో చూసేసి ఇక్కడ చూసేసి దాని మీద చదివేసి ఇన్స్ట్రక్షన్స్ చదివేసి పెట్టేసుకోవడం అట్లా కాకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా స్కిన్ ఇప్పుడు మీ డర్మటాలజిస్ట్ ఉన్నారు మీ దగ్గరకు వచ్చి ఒకసారి అడిగి ఆ స్కిన్ ఫస్ట్ టైం వాడ ఎట్లా వాడాలి అని తెలుసుకొని ఆ వాడిన తర్వాత కూడా ఒక సైకిల్ తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలిసి ఇది ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్ ఇది నాకు ఇట్లా ఉంటుంది ఈజ్ ఇట్ ఓకే అది కరెక్టా కాదా సూటబుల్ ఇది ఇది ఇప్పుడు అయింది ఏది మా పిల్లలకి ట్యాంపూన్ పెట్టాలా ఇప్పుడు కి ఎలా అయితే వస్తారో అలాగ బిఫోర్ ప్యూ ప్యూబర్టీ ఎవరైనా గైనకాలజిస్ట్ని కానీ డెర్మట్ని కానీ కన్సల్ట్ చేయాలి దాని గురించి అవగాహన ఎందుకంటే మదర్లు యూస్ చేసే టైంకి ఇప్పటికి ఒక జనరేషన్ గ్యాప్ వచ్చేసింది కదా ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు గైనకాలజిస్ట్ దగ్గరికి వచ్చినప్పుడు మేమేం చెప్తాము ఈ వాడితే సేఫ్ అమ్మ ఈ వాడితే ఇట్లాగా ఈ ఇట్లా వాడాలి ఇంతసేపు వాడాలి ఇంతసేపు చేంజ్ చేయాలి నువ్వు ఈ ఎక్స్పీరియన్స్ అవుతే దానికి ఇది చేయాలి అని చెప్పి చెప్తాం అదే కనుక ర్యాషెస్ కానీ స్కిన్ చేంజెస్ కానీ కనపడితే ఇచ్చింగ్ కనపడితే అట్లా కనపడితే మీ దగ్గరకు వచ్చి డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తాను తప్పులేదు అది తెలుసుకుంటే బెటర్ లైఫ్ ఉంటుంది బెటర్ హైజీన్ ఉంటుంది హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటుంది కదా ఇట్లా చేసుకుంటూ అండ్ ఎట్ ద సేమ్ టైం టంపోని మిస్ అయ్యింది అని కూడా వస్తారు కొంతమంది వెళ్ళిపోతాయా లోపలికి అది పడిపోయినా వాళ్ళకి తెలియదు ఒక్కోసారి తీసేయటం తీసేయటం మర్చిపోతారు తీసేస్తాం మర్చిపోయినప్పుడు ఈ టాక్సిక్ సిండ్రోమ్ అనేది ఒక టాక్ ఎలాంటి ప్రాబ్లం వస్తుందండి మొత్తం అక్కడంతా పశులర్లీజన్స్ అన్ని వచ్చేస్తాయి నెక్స్ట్ ఆర్గాన్ బై ఆర్గాన్ అన్ని ఇన్ఫెక్ట్ ఒక ప్రోడక్ట్ వచ్చినప్పుడు దాని కాంప్లికేషన్స్ ని అంత వైడ్ రేంజ్ లో చూడడం కంటే దాని డూస్ అండ్ డోంట్స్ తెలుసుకునేసి ప్రాపర్ గా యూస్ నా ఒపీనియన్ చెప్తున్నాను ఈ పాయింట్కి వచ్చింది కాబట్టి ఈ శానిటరీ నాప్కిన్స్ అనే విషయం మీద ఏకంగా ఒక సినిమానే తీశారు శ్రీదేవి గారు విన్నానండి వీటి వల్ల కూడా వచ్చే అవకాశం ఇప్పుడు ఒకటి ఒకటే అండి మన సృష్టి అనేది చాలా బ్యూటిఫుల్ థింగ్ అది మన బాడీలో కొన్ని న్యాచురల్ ఫ్లోరా ఉండదు వెజైనల్ ఫ్లోరా అనేది అది ఫైట్ చేస్తుంది ఎనీ బయట నుంచి వచ్చే ప్రతి దానితోటి ఫైట్ చేస్తుంది కదా మేడం డిఫెన్స్ డిఫెన్స్ సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది మనకి ఒకటి కానీ వీళ్ళు యూజ్ చేసే డిటర్జెంట్స్ ఒకటి మేము చాలా క్లీన్ గా ఉంటామని చెప్పేసి మధ్య కాలంలో కరోనా తర్వాత నేను ఒక విషయం చెప్తాను పాత రోజుల్లో తర్వాత అయితే ఈ కొంతమంది ఒక రకమైన ఉద్రేకానికి లోన్ అవుతారు మజ్జిగ అలాంటి వాటితో కూడా డూస్ చేస్తారు కాదు నేను విన్నాను ఏంటంటే చాలా మంది పేషెంట్స్ వచ్చి లెమన్ వాటర్ లెమన్ వాటర్ మజ్జిగ వేప వేపనీళ్ళు దాంతో వాటర్ కెమికల్ తో కూడా కడుక్కుంటాం కదా సో నేచురల్ ఫ్లోరా పోయి డ్రైనెస్ వచ్చి అక్కడ పీహెచ్ బ్యాలెన్స్ బ్యాలెన్స్ పోతుంది అయితే ఈ ప్యాడ్స్ ఎక్కువ ఎక్కువసేపు ఉంచుకోవటం లేకపోతే హైజీన్ మెయింటైన్ చేయకపోవడంతో దానికి పిల్లలు కలగలేకపోవటానికి ఏమన్నా లింక్ ఉంటుందా పిఐడి అంటారు పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీస్ ఈ పిఐడిస్ ఎండోమెట్రియోసిస్ ఇవన్నీ కూడా కారణాలు అవుతాయి మెన్సరల్ బ్లడ్ రెట్రోగ్రేట్ గా వెళ్ళి కూడా మనకి ఎండోమెట్రియోసిస్ వచ్చే థియరీ ఉంది ఇప్పుడు ఇంకొకటి క్లాత్స్ కూడా వస్తున్నాయి అన్నారు కొత్తగా వచ్చింది కాబట్టి కొన్ని కంపెనీస్ వచ్చి ఈ కొన్ని రోజుల తర్వాత చాలా కంపెనీస్ వస్తాయి వెళ్తే దాన్ని ఎట్లా యూస్ చేయాలి ఏంటి అన్నది కూడా తెలుసుకుంటే ఏది కూడా తెలుసుకోకుండా చేయకూడదు ఇందాక అన్నట్టుగా కాంటాక్ట్ డెర్మటైటిస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది కనుక నెక్స్ట్ అడ్వాన్స్డ్ వాళ్ళకి ఏంటి ఒక రెమెడీ చెప్పాలి కదా ఇప్పుడు అడ్వాన్స్డ్ గా మెన్స్ట్రల్ కప్స్ ఆర్ కమింగ్ అప్ ఆ మెన్స్ట్రల్ కప్స్ యూసేజ్ దాన్ని కూడా దాంతో కూడా మీరు అన్నారే ఇందాక ఇన్సెషన్ దగ్గర నుంచి రాక అది మొత్తం ఎక్స్పోరియేషన్ అయిపోయి గూగుల్ జనరేషన్ లో ఏదైనా పాజిబుల్ ఎవరికైనా పాజిబుల్ ఎందుకంటే రిమోట్ ఏరియాలో ఉండే ఒక ఇల్లిటరేట్ విమెన్ కూడా గూగుల్ బాగా సోషల్ మీడియాని ఫాలో అవుతున్న రోజుల్లో ఒక చిన్న ఈ ఈ ప్రోడక్ట్ని యూసేజ్ అనేది వాళ్ళకి పెద్ద మ్యాటర్ కాదు క్లీనినెస్ మ్యాటర్స్ ఇక్కడ క్లెన్సింగ్ క్లెన్సింగ్ ప్రాపర్గా చేసుకొని ఈ బయోడిగ్రేడబుల్ కా కాకపోవచ్చు కానీ ఇది సింథటిక్ సిలికాన్ తో ప్రిపేర్ అవుతుంది లేటెక్స్ తో ప్రిపేర్ అవుతుంది గనక రీయూజబుల్ కూడా చెప్పాలంటే ఈ క్లాత్ కంటే కూడా ఈ ఆర్గానిక్ వాటి కంటే కూడా చాలా కంఫర్ట్ ఓకే ఇవన్నీ టాంపూస్ లాగా మర్చిపోయే ప్రసక్తి ఉండదు కానీ ఇబ్బంది ఇబ్బంది దాన్ని ఎలా ఫోల్డ్ చేసి ఎట్లా పెట్టాలి అన్నది ఒకటే కాంప్లికేషన్స్ రావు అని అనిపిస్తుందా అంటే నేను ఏమంటానంటే అది క్లాత్ అయినా కానీ నెక్స్ట్ వచ్చిన శానిటరీ నాప్కిన్ కానీ తర్వాత వచ్చిన మెన్స్ట్రల్ కప్స్ డిస్క్ ఏవైతే ఉన్నాయి ఏవైనా సరే యూసేజ్ అనేది ఇంపార్టెంట్ ఇది చాలా సెన్సిటివ్ ఏరియా దీన్ని ఎంత ఇంపార్టెంట్ పార్టో అంత నెగ్లిజెంట్ పార్ట్ అదే చాలా మందికి ఈ విలువ తెలుసు ఈ పాట విలువ తెలుసు బట్ అట్ ది సేమ్ టైం ఎంత నెగ్లెక్ట్ చేసే పాట అంటే పాపం కొంతమంది హెల్ప్లెస్ ఉమెన్ ఉంటారు వాళ్ళు చాలా మంది ఈ రోజు కూడా హెల్ప్లెస్ గా హస్బెండ్ మీద డిపెండెంట్ ఉండే వాళ్ళు ఉన్నారు కదా మీకు తెలిసిన విషయం కదా వాళ్ళైతేను అయితేనూ వీళ్ళని పట్టించుకోరు వీళ్ళు నీ హెల్ప్లెస్గా ఎప్పుడు సిచ్యువేషన్ వస్తే అప్పుడే డాక్టర్ని కన్సల్ట్ ఆ పర్సంటేజ్ కొంచెం తక్కువ కాబట్టి దాన్ని మాట్లాడడం అవకాశం కాదు కాకపోతే ఎవరికైతే అందరికీ అవకాశం ఉండి ఈ ప్రజెంట్ జనరేషన్ ఇప్పుడు ఫ్యూచర్ పిల్లర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలందరికీ కూడా దీని గురించి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ స్కూల్స్ లెవెల్ స్కూల్ లెవెల్ బెటర్ సో కాంప్లికేషన్స్ క్లాత్కు ఉంది కి ఉన్నాయి ట్యాంపూన్స్కి ఉన్నాయి అండ్ తక్కువకి ఉన్నాయి బట్ అటని వాడకుండా ఉంటామా లేదు దేనికి ఏది ఎవరికి సూటబుల్లో వాళ్ళు ఆ గురువులో ఫిక్స్ అయ్యి దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు అంతేగాని ఒక కాంప్లికేషన్ వచ్చిందని బ్యాక్ వెళ్ళిపోలేం కదా అది అనేది ఇంకొకటి అండి గవర్నమెంట్ కూడా ఒక రూల్ పెట్టాలి ఏంటంటే ప్రతి స్కూల్లో ఒక గైనకాలజిస్ట్ ఆర్ టెర్మటాలజిస్ట్ ఉండాలి కనీసం నేను ఎప్పుడు బాధపడేది వాష్రూమ్స్ టాయిలెట్స్ ప్రాపర్ గా ఉండటం అనేది అన్నిటికంటే ఫోర్ మోస్ట్ థింగ్ అంటే మనకు టెక్నాలజీ కంటే ముందు ఈ పిల్లలు ఎందుకు ఆపుకుంటున్నారు వెళ్లకుండా చేంజ్ చేసుకోకుండా అంటే నేను ఒక డాక్టర్ ఎందుకు అంటున్నాను అంటే పిల్లలకి ఆ షైనెస్ అప్పటి నుంచి పోతుంది కొన్ని స్కూల్స్ ని రిక్వెస్ట్ చేసి నేను వెళ్ళిన ఉన్నాయి అండ్ ఆర్ఫనేజెస్ ఎస్ వెళ్ళి తీసుకొని చెప్పి చేసిన రోజులు వాళ్ళతో కూర్చుని పిల్లలతో వాళ్ళతో ఆడుతున్నట్లు ఆడి మాట్లాడి వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి నెక్స్ట్ టైం నేను వచ్చేసరికి వాళ్ళు ఎదురు చూస్తూ ఉండేది అట్లా చేసుకొని చేసిన రోజులు మీరేం చెప్తారు రమ్మ గారు ఇప్పుడు వినోదిని గారు ఒక బాలెడ్ పాయింట్ చెప్పారు టాయిలెట్స్ మూలాల దగ్గర నుంచి కూడా మనం స్టార్ట్ చేస్తే మనం ఎప్పుడు చెప్పే పాయింట్ అది బేసిక్ థింగ్స్ ను వదిలిపెట్టకూడదు ఒకవేళ క్లాత్ వాడిన లేదా ఇప్పుడు అవకాశాలు వచ్చినా కాబట్టి మంచి రోల్ కప్స్ ఏదైనా కూడా ఎక్కువ గంటలు అంటించి కూడా టైం టు టైం మార్చుకోవాలి అండ్ అవి కూడా టైట్ గార్మెంట్స్ ఉండకూడదు అండ్ కాటన్వి ఎక్కువగా ఉంటే బెటర్ ఇప్పుడు కొంచెం కమర్షియల్ గా ఉండేవి అట్లా వాడతారు కానీ వాటిల్లో ఎంత హెయి రేట్ అవుతుంది బ్రీదబుల్ థింగ్స్ ఉంటుంది అది చాలా ఇంపార్టెంట్ నాప్కిన్స్ గురించి మాట్లాడదామని అంటే ఏముంటుంది నాప్కిన్స్ ఇది ఇప్పుడు వచ్చిన ప్రోడక్ట్ కాదు కదా అని అనిపించింది కానీ నాకు డే టు డే ప్రాక్టీస్లో ఇన్ని కాంప్లికేషన్స్ తో వస్తున్నారు కాబట్టి ఓపెన్గా ఇది డిస్కస్ చేస్తే అట్లీస్ట్ కొంతమంది పీపుల్ కన్నా మనము ఎడ్యుకేట్ చేసిన వాళ్ళు అవుతాం ఇప్పుడు పీరియడ్ హెల్త్ జనరల్ హెల్త్ బాగుంటుంది కాబట్టి కాంప్లికేషన్ జనరల్ గా ఏమన్నా కాంప్లికేషన్స్ ఆ వెజనల్ ఏరియాలో వచ్చే కాంప్లికేషన్స్ ప్రజలకు కొంచెం వెళ్తాయి విమన్ కి అని ఒక చిన్న ఆశగా అనిపించింది హైడ్రేషన్ బాగుండాలి హైజీన్ బాగుండాలి యూసేజ్ బాగుండాలి ఈ నాలుగు మీద డిపెండ్ అయి ఉంటే ఏబిసి అంటారు ఏ అంటే కొంచెం ఆ ఏరియానంతా బ్యారియర్ చేసి కొంచెం సి ఈ క్లీస్ ఇవన్నీ కనుక మెయింటైన్ చేస్తే ఎవరైనా మెయింటైన్ సిస్టమ్ రైట్ అండి థ్యాంక్ యూ సో మచ్ శ్రీదేవి గారు అండ్ వినోదిని గారు సో మచ్ నమస్తే ఇది ఈ వారం మీకు తెలుసా మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం నమస్తే అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తుంది మెడిసిన్ ఐవీఎఫ్